10 ఏళ్ల కాలంలో మోడీ పాలనలో 300 లక్షల కోట్లు మన బడ్జెట్, మన యొక్క డబ్బులు. ఓకే, ఎందుకంటే సంవత్సరానికి అరౌండ్ 40 నుంచి 45 లక్షల కోట్ల బడ్జెట్ యొక్క ఒక్కొక్క సంవత్సరం పెంచుకుంటూ పోతున్నాడు. అందులో యొక్క సగం అప్పులు చేస్తున్నాడు. సో ఆ అప్పు చేసిన డబ్బులు కానీ, లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మితే వచ్చిన డబ్బులు కానీ, అది కూడా మార్కెట్ రేట్కి అమ్ముతలేడు. ఇక మార్కెట్ రేట్కి అమ్మితే ఎన్ని పైసలు వస్తాయి అంటే ఎన్ని లక్షల కోట్లు దారాదత్తం చేస్తున్నాడు అదానీల కంపెనీలకి. ఇప్పుడు మార్కెట్ రేటు, ఇప్పుడు ఎల్ఐసి ఆస్తుల విలువ 1 లక్ష కోట్లు ఉందనుకో, ఎంతకి ఇస్తున్నాడు? 600 కోట్లకి ఇస్తున్నాడు, లక్ష కోట్ల పడుతుంది ఫ్రీగా. అంటే పుస్తకంలో ఏం రాస్తాడు? 600 కోట్లే రాస్తాడు. కానీ దాని యాక్చువల్ విలువ ఎంత? లక్షల కోట్లు. దాని మీద ఉన్న ఆఫీసులో అమ్ముకున్న, బిఎస్ఎన్ఎల్కున్న ఆఫీసులో అమ్ముకున్న మనకు లక్షల కోట్లు వస్తాయి. అట్లాంటిది you are just giving away for free. నువ్వు ఇచ్చే ఆదానీలకి, ఆ యొక్క వేదాంత గ్రూప్లకు అమ్మే 600 కోట్ల కంటే నేను ఎక్కువ ఇస్తా అంటే రాష్ట్ర ప్రభుత్వాలకు అమ్ముతలేడు. అంటే లిటరల్లీ యొక్క దేశ సంపదని దోషి పెడుతున్నాడు లక్షల కోట్ల వర్తు. 300 లక్షల కోట్లు అఫీషియల్ లెక్కలు కానీ నువ్వు యాక్చువల్ దాని విలువలు వేల లక్షల కోట్లు. అదాని 142వ స్థానంలో ఉన్నాడు మోడీ వచ్చి రాకముందు. ఇప్పుడు యొక్క ప్రపంచంలో రెండో బిలియనీర్ అయింది. ఎట్లయింది? మొన్న చెప్తున్నారు, లాస్ట్ 2 ఏళ్లలో యొక్క ఇండియన్ బర్గ్ రీసెర్చ్ తాజా రిపోర్ట్ ప్రకారం 42,000 కోట్లు యొక్క ఫ్రాడ్ జరిగింది ఈ అదాని కంపెనీలో. అన్ని దేశాలకు మోడీ ఎందుకు పోతున్నాడు? కేవలం అదానీలకి సీపోర్టులు, లేకపోతే యొక్క ఎయిర్పోర్ట్లు, లేకపోతే కాంట్రాక్టులు, లేకపోతే ఎలక్ట్రిసిటీ కాంట్రాక్టులు, అన్ని అదాని కంపెనీలకు, అదాని గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో అనేక విభాగాలు ఉన్నాయి, వాటికి కాంట్రాక్ట్లు ఇప్పించడానికి పోతున్నాడు. ఆయా దేశాలు తిరుగుతున్నాడు. PM care funds అన్ని ఆ యొక్క గౌతమ్ అదానికి కంపెనీలకి వాళ్ళ అన్న వినోద్ అదాని ద్వారా ఆ యొక్క కాగితపు కంపెనీలకి మారిషస్లో ఉన్న వాటికి ఆ యొక్క దుబాయ్ ద్వారా, దుబాయ్ నుంచి మారిషస్, మారిషస్ నుంచి మళ్ళీ అదాని కంపెనీలకు పెట్టుబడులుగా తీసుకొస్తున్నారు. అంటే దేశ సంపదని వేల లక్షల కోట్లు దోసుకుంటున్నారు, దోషి పెడుతున్నాడు. కారణం, అందులో ఈయన దోషి పెట్టిన దానిలో సగం అదాని తీసుకుంటాడు, సగం ఈ మోడీలకు వస్తాయి. మోడీకి అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, చుట్టాలు అందరు ఉన్నారు, వాళ్ళందరికీ పోతాయి వాళ్ళ వాటాలు. మన యొక్క 300 లక్షల కోట్లు నేను అఫీషియల్ లెక్కలు చెప్తున్నా. అట్లనే మనం రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి ఎమర్జెన్సీ కోసం దాచిపెట్టుకున్న ఎమర్జెన్సీ ఫండ్ని దోసుకున్నారు narendra modi. దోసుకొని అవి వాళ్ళ ఎన్నికల కోసం వాడుకున్నాడు bjp. అట్లా ఇక కాంగ్రెస్ వాడు పెట్టిన ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ అమ్మి అవి వచ్చిన డబ్బులు. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం అంటే మోడీ వచ్చాక కేంద్ర 2014 తర్వాత నుంచి కేంద్రానికి వచ్చిన ఆదాయం, అప్పుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసే అప్పులు అవి వేరే లెక్క. మనకి మాట్లాడుతుంది కేవలం మోడీ కేంద్ర ప్రభుత్వం, మోడీ వాటి అప్పులు వాటుకునే. కేంద్ర ప్రభుత్వానికి 5 రకాలుగా ఆదాయం వస్తుంది, 5 రకాలుగా ఇన్కమ్. ఒకటేంది? ఫస్ట్ది గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్, దాన్ని ఏమంటారు? GST అంటారు ఫస్ట్ది. ఓకే, తర్వాత రెండో సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఆదాయం ఒక లిమిట్ కంటే ఎక్కువ ఉంటే కంపెనీలకు కానీ లేకపోతే మన యొక్క ఇండివిజువల్కి కానీ ఇన్కమ్ ట్యాక్స్, IT దారులు అంటారు కదా, ఇన్కమ్ ట్యాక్స్. సో ఒకటేమో GST ఫస్ట్ది, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ లేదా సేల్స్ ట్యాక్స్, అది GST. వస్తువులు మనం కొనుక్కున్నా అమ్ముకున్నా, పాలు, పెరుగు, బట్టలు, A to Z ఏ వస్తువు కొనుక్కున్నా దాన్ని GST వేస్తారు. అందులో 40% రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది, 60% కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది. ఓకే, అదొకటి. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్. ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఆదాయ పన్ను. ఒక ఆదాయం ఒక లిమిట్ కంటే ఎక్కువ సంపాదిస్తే వాళ్ళకి ట్యాక్స్ వేస్తారు. అంటే ఒక వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి కంపెనీలకి ఎంత ట్యాక్స్ వేస్తారు? IT. చిరంజీవికి ఎంత ట్యాక్స్ వేస్తారు? మహేష్ బాబు ఒక సినిమా తీస్తే 100 కోట్లు తీసుకుంటే అందులో 30 కోట్లు ఇన్కమ్ ట్యాక్సే పోతుంది. సో దాన్ని IT అంటారు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోతే IT దాడులు చేసి వాళ్ళతో ఇన్కమ్ ట్యాక్స్ కట్టించుకుంటారు. ఇన్కమ్ ట్యాక్స్ తర్వాత ఇండివిజువల్కి ఉండేది ఇన్కమ్ ట్యాక్స్ ఎట్లయితే ఉంటుందో, ఆఫీస్లో అంటే వ్యాపార సంస్థలకు ఉండేది కార్పొరేట్ ట్యాక్స్. ఒకటేమో సేల్స్ ట్యాక్స్, అమ్మకపు లావాదేవీల మీద అయ్యేది. ఓకే, డే టు డే ఎంతమంది కొనుక్కుంటారు, ఎన్ని వస్తువులు, డిమార్ట్లో ఎంతమంది కొనుక్కుంటారు, ఇంకో దగ్గర ఎంతమంది కొనుక్కుంటారు, మనకి ఎక్కడ పోయినా కొనుక్కుంటారు. కాకపోతే అది నువ్వు రిసీట్ చూస్తే ఉంటుంది జిఎస్టీ అని. ఓకే, నువ్వు రెస్టారెంట్లో పోయినా గూడ్స్ అయినా సర్వీసెస్కైనా. ఓకే, కొన్ని కొన్ని మన లోకల్ అమ్మే వాటికి మనకి రిసీట్ల మీద ఉండకపోవచ్చు, కానీ వ్యాపారి ఆ ట్యాక్స్ కలిసిపోయి అమ్ముతాడు, ఆ ట్యాక్స్ గవర్నమెంట్ కడతాడు వ్యాపారి నీ తరఫున. Okay, indirect tax. Okay, ఏది ఏమైనా నేను చెప్పేది ఒకటి జిఎస్టీ. ఓకే, తర్వాత రెండోది ఇన్కమ్ ట్యాక్స్ ఇండివిజువల్ మీద వేసేది, అట్లనే వ్యాపార సంస్థల మీద వేసేది కార్పొరేట్ ట్యాక్స్. అదన ఒక లిమిట్ కంటే ఎక్కువ ఉంటే ఇంత టర్న్ ఓవర్కి ఇంత లెక్క అని ఉంటుంది. సేల్స్ ట్యాక్స్ మాట్లాడతలే నేను, ఇది ఇన్కమ్ ట్యాక్స్. అది కాకుండా నాన్ ట్యాక్స్ రెవెన్యూ అని ట్యాక్స్ కాకుండా అది సుంకం అంటారు, దాన్ని వేరే పేరుతో పిలుస్తారు. ఇప్పుడు పెట్రోల్ మీద వేసేది ఎక్సైజ్ సుంకం అంటారు దాన్ని. ఓకే, కేంద్రం వాడు తీసుకున్నాకనే ఇస్తాడు. అట్లనే యూనియన్ ఎక్సైజ్ డ్యూటీస్, అట్లనే నాన్ ట్యాక్స్ రెవెన్యూ, ఈ 5 రకాల సోర్స్ ద్వారా గవర్నమెంట్కి డబ్బులు వస్తాయి. ఇందులో జిఎస్టీ 2017లో మొదలైంది, కానీ అంతకుముందు వేరే పేరుతో పిలిచేవారు. ఏ పేరు పిలిచినా కానీ ట్యాక్స్ is tax. Okay, అంతకుముందు central service tax, state service tax అని ఉండేది, పేర్లు వేరు కానీ సిమిలర్ స్టోరీ. సో అందులో 2014 నుంచి 15 సంవత్సరంలో ఎంత 5,45,680 కోట్లు వచ్చింది జిఎస్టీ. తర్వాత 2015-16 సంవత్సరంలో ఆర్థిక సంవత్సరం వేరు, క్యాలెండర్ ఇయర్ వేరు, ఫైనాన్షియల్ ఇయర్ వేరు. క్యాలెండర్ ఇయర్ అంటే జనవరి నుంచి డిసెంబర్, ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ 1 నుంచి మార్చి ఎండింగ్. సో అయితే ఏంది, 2014-15లో 5,45,680 కోట్లు, 2015-16లో 7,08,013 కోట్లు. ఓకే, 2016-17 సంవత్సరంలో అంటే మోడీ వచ్చిన థర్డ్ ఇయర్ 8,66,109 కోట్లు. తర్వాత 2017-18 సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో 7,19,078 కోట్లు. ఓకే, తర్వాత 2018-19 ఆర్థిక సంవత్సరంలో 11,77,370 కోట్లు. తర్వాత 2019-20 సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో 12,22,117 కోట్లు. తర్వాత 2020-21లో 11,36,803 కోట్లు. ఓకే, తర్వాత 2021-22 సంవత్సరంలో 15,45,397 కోట్లు. అంటే ఇప్పుడు 2022-23 కూడా అయిపోయింది, ఇప్పుడు 23-24 నడుస్తుంది. అంటే ఇంకో సంవత్సరం యాడ్ చేస్తే ఎంత అవుతుంది, 16 లక్షల కోట్ల ఇంకా అదనంగా యాడ్ అవుతుంది ఇందులో. అంటే 8 ఏళ్ళలో మొత్తం ఎంత అంటే ఈ సంవత్సరం కూడా కలిపితే ఇంకొక 16 కలిపితే అంటే దాదాపు 100 లక్షల కోట్ల జిఎస్టీ అది మన దగ్గర వసూలు చేసింది ఈ యొక్క మొత్తం 9 ఏళ్ళలో. ఆలోచించండి, ఇన్ని డబ్బులు మోడీ ఏం చేసిండు? ఒక్క జిఎస్టీ చెప్తున్నాం.
తర్వాత income tax, corporate tax. Corporate tax ఇవన్నీ డైరెక్ట్ ట్యాక్స్లు. ఇంతకుముందు చెప్పిందేమో ఇండైరెక్ట్ ట్యాక్స్, అంటే వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తారు. ఇది ఏంది? ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేట్ ట్యాక్స్ డైరెక్ట్గా మన దగ్గరనే వసూలు చేస్తారు, దాన్ని డైరెక్ట్ ట్యాక్స్ అంటారు. ఆ విధంగా ఏది కేంద్రానికి వచ్చిన ఆదాయం 2014-15లో ఎంత? ఇది 6,95,744 కోట్లు. తర్వాత 15-16 ఆర్థిక సంవత్సరంలో వచ్చింది 7,41,945 కోట్లు. తర్వాత 2016-17 ఆర్థిక సంవత్సరంలో వచ్చిన ఆదాయం 8,49,713 కోట్లు. తర్వాత 2017-18 ఆర్థిక సంవత్సరంలో 10,02,037 కోట్లు. తర్వాత 2018-19 ఆర్థిక సంవత్సరంలో 11 వచ్చిన ఆదాయము ఈ యొక్క direct tax, income tax, corporate tax ద్వారా వచ్చిన ఆదాయము 11,36,615 కోట్లు. అట్లనే 2019-20 సంవత్సరంలో వచ్చిన ఆర్థిక సంవత్సరంలో వచ్చినటువంటి ఈ యొక్క ఆదాయము ఇది income tax and corporate tax 11,70,000 కోట్లు. అదేవిధంగా 2020-21 సంవత్సరంలో వచ్చిన ఆదాయము ఆర్థిక సంవత్సరంలో 13,19,000 కోట్లు. అదేవిధంగా 2021-22 ఆర్థిక సంవత్సరంలో వచ్చిన ఆదాయము 16,36,454 కోట్లు. అంటే ఇప్పుడు 2022-23లో వచ్చింది ఇంకొక 17 లక్షల లేకపోతే 18 లక్షల యొక్క కోట్లు. ఓకే, అంటే ఇప్పుడు ఎంత ఇది? 85,49,508 కోట్లు. దానికి ఇంకొక 18 లక్షలు యాడ్ చేస్తే ఎంత? ఇంకొక 105 లక్షల కోట్లు అయింది. అదొక 100 లక్షల కోట్లు, ఇదొక 105, అంటే 200 లక్షల కోట్లు అయింది ఇన్నే. ఇవి కాకుండా గత 8 ఏళ్ళలో పెట్రోల్ మీద, కేవలం పెట్రోల్ వ్యయం మీద కేంద్రం వసూలు చేసిన పన్ను 26 లక్షల కోట్లు. మనం చెప్తుంది 8 ఏళ్ళకే, ఇంకా 9-10 ఏళ్ళకి చెప్తలే మనం. సో గత 8 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం ఆస్తులు అమ్మడం ద్వారా వచ్చిన ఆదాయం 3,52,523 కోట్లు. కానీ అఫీషియల్గా దాని వందల లక్షల కోట్లు ఉంటాయి అవి. కానీ 300 లక్షల కోట్లకు అగ్వ కమెండు. వచ్చే 4 ఏళ్ళలో అమ్మాలనుకుంటున్న ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తులు, అంటే 4 ఏళ్ల కింద రాసిన ముచ్చట ఇది. ఓకే, 6 లక్షల కోట్లు. వీటితో పాటు గత 8 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పులు 110, ఇప్పుడు అప్పుడు 101 లక్షల కోట్లు, ఇప్పుడు 110 లక్షల కోట్లు అయింది, ఇంకో 10 లక్షల కోట్లు పెరిగింది. ఓకే, సో ఇప్పుడు అంటే చూడండి, అంటే ఆదాయము అప్పులు అన్నీ కలుపుకొని యొక్క ఎంత 293,22,523 కోట్లు, దాదాపు 300 లక్షల కోట్లు. 300 లక్షల కోట్లు కానీ ఇక్కడ ఒక 10 లక్షల కోట్లు, అక్కడ ఒక 10 లక్షల కోట్లు, అక్కడ ఒక 20 లక్షల కోట్లు, అక్కడ ఒక 10 లక్షల కోట్లు, అంటే 20, 10, 30, 40, అంటే ఇంకొక అంటే ఇప్పుడు దాదాపు 350 లక్షల కోట్లు తక్కువలో తక్కువలో. సో 350 లక్షల కోట్లు ఏం చేసిండు మోడీ? 13 ప్రధానమంత్రులు యొక్క అది 64 ఏళ్ళు చేసిన అప్పు 56 లక్షల కోట్లు. వాడు ఇవాళ దేశంలో ఏమైనా కట్టినాయి అంటే వాడు చేసినాయి. ప్రతి గ్రామంలో స్కూలు, యొక్క ప్రతి ఊరికి కరెంటు సౌకర్యము, ప్రతి ఊరికి యొక్క బస్ సౌకర్యము, you name it.
నిఫ్టులు, ఐఐటీలు, ఎయిమ్స్లు, యొక్క ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు, సెజ్జులు, you name it, యొక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ భాక్రా నంగల్, యొక్క దామోదర్ వ్యాలీ ప్రాజెక్టు, నాగార్జున సాగర్, శ్రీశైలం, భీమా, కోయల్ సాగర్, నెట్టంపాడు, ఇట్లా దేశంలో అనేక వందల వేల ప్రాజెక్టులు, బిలాయ్ ఉక్కు కర్మాగారాలు. మరి మోడీ ఏం చేసిండు? 350 లక్షల కోట్ల దేశ సంపద ఈ 9.5 సంవత్సరాలు ఏం చేసిండు? నా దృష్టిలో ఈ మోడీ ఆవాస్ యోజన అంటాడు. ఒక్కనికన్నా వచ్చిందా మోడీ ఆవాస్ యోజన కింద? అవన్నీ పథకాల పేరు మీద రిలీజ్ చేసి బాపనోడు తింటున్నాడు. బాపనోడు bjp ఆర్ఎస్ఎస్లో ఉన్న వాళ్ళందరూ తింటారు. లేదంటే వాళ్ళ గుజరాతీ మిత్రులకు దోష పెడితే వాళ్ళకెళ్ళి వీళ్ళకి రావాల్సిన వాటాలు మూటాలు అందుతున్నాయి. ఆ వాటాలు మూటాలు తీసుకొని మన మీద పొద్దుగాలేస్తే ఫేక్ సోషల్ మీడియాలో పెయిడ్ సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం. అర్థమైందా? సో కాబట్టి ఇక్కడ ప్రశ్న ఏంటంటే మన యొక్క ఈ 9.5 సంవత్సరాలు కట్టిన 350 లక్షల కోట్లు ఏం చేసిండు మోడీ? ఇది లెక్క అడుగురా అంటే కాదంటాడు. కాంగ్రెస్ మీద బురదలు, హిందూ ముస్లిం గొడవలు చేయి, మణిపూర్లో మంటలు పెట్టు, గోద్రాల గొడవలు చేయి, యొక్క పళ్ళ వ్యాపారం మీద దాడులు చేయి, హిజాబ్ గొడవలు చేయి, బిపిన్ రావత్ను చంపు, సర్జికల్ స్ట్రైక్ చేయి, గుళ్ళ మీద దాడులు చేయి, గిదా నువ్వు చేసి ముస్లిం చేసిండని దుష్ప్రచారం చేయి. ఆలోచించండి మిత్రులారా, దయచేసి ఆలోచించండి.